కార్యకర్తలకు నేను చెప్పేది ఒకటే, ఇప్పుడు ప్రస్తుతం నేనే నా ఉదాహరణ మీకు ఇస్తాను. 25 సంవత్సరాల నుంచి ట్రై చేస్తున్నాను. ఒక 5 సంవత్సరాలు తీసేయండి, అంత గట్టిగా పోరాడలేను. అంటే 20 సంవత్సరాల నుంచి ట్రై చేస్తున్నాను. ఇప్పుడు వచ్చింది నాకు అవకాశం, ఇంతకు ముందు కూడా ఇప్పుడు వచ్చింది. కానీ అది కొన్ని కారణాల వల్ల నాకు అన్యాయం జరిగింది. అట్లా ఏం పదవి రాలేదే అని మీరు ఏం బాధపడకూడదు. రాబోయే కాలంలో కార్యకర్తలకు, లీడర్లకు మంచి అవకాశం ఉంటుంది. మీకు ముందు పెట్టి మీ వెనకాల నేనుంటాను, నాకు ముందు పెట్టి నా వెనకాల మీరు ఉండండి. ఖచ్చితంగా మనము 50 వార్డులు ఉన్నాయి. 50 వార్డులలో కాంగ్రెస్ పార్టీ మెజార్టీని మనం తీసుకొని వస్తాము. మనం రాత్రి పగలు పనిచేయాలి, ఎందుకంటే టైం చాలా తక్కువ ఉంది కాబట్టి మనం అందరం కాంగ్రెస్ పార్టీకి పనిచేయాలా. మనం కుటుంబ సభ్యులము, మనం అందరము పార్టీని ముందుకు తీసుకొని వెళ్ళాలా. ఈతూరి కొంచెం తక్కువ సీట్లు వచ్చినా రాబోయే 5 సంవత్సరాల తర్వాత ఖచ్చితంగా మెజార్టీ ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీది ఉంటుందని మేము మీకు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై కాంగ్రెస్. షర్మిలమ్మ గారికి, మేడంకు నా హృదయపూర్వక నమస్కారములు. షర్మిల మేడం గారు నన్ను పిలిచి పార్టీలో చేర్పించుకోవడము, చేరిన తర్వాత హాఫ్ అన్ అవర్లో బీఫామ్ ఇవ్వడము, నేను అనుకుంటా ఇదే మొట్టమొదటిసారి. ఆమె నమ్మకాన్ని, మేడం నమ్మకాన్ని నేను వమ్ము చేయకుండా ఖచ్చితంగా మేడం గారు 6 లక్షల మెజార్టీతో గెలవాలని మనసు పూర్తిగా నేను కోరుకుంటున్నాను. నేను కూడా 60,000 మెజార్టీతో గెలవాలని కోరుకుంటున్నాను. కడప ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారము. ముఖ్యంగా నేను 25 సంవత్సరాల నుంచి ప్రజాసేవ చేస్తున్నాను. కానీ నాకు ఏ పదవి రాకపోయినా కూడా నా చేతనైనంత సేవ నేను చేస్తున్నాను. రాబోయే కాలంలో మీరందరూ నన్ను ఆశీర్వదించి నన్ను ఎమ్మెల్యే చేస్తే ఖచ్చితంగా ప్రతి వార్డు వార్డు తిరిగి మీ కష్టాలు నా కష్టాలు అనుకొని మీకైతే ఏమైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో అన్నీ నేను క్లియర్ చేస్తానని ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. వేరే వాళ్ళ మాదిరిగా ఎలక్షన్ అయ్యే వరకు ఒక రకము, ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఒక రకము, అట్లా నేను ఉండను. నా మనసులో కోరిక ఏమంటే, మనిషి జీవితం అనేది టూరిజం లాంటిది. మనం చచ్చిన తర్వాత ఏడ్చుకుంటా వచ్చి మనం భుజం ఇచ్చి మనకు మోయాల కానీ పోయిందిలే పీడ అని అనుకోకూడదు. ఆ వ్యక్తిత్వం ఉన్నవాడిని నేను. ఖచ్చితంగా ప్రజలు నన్ను ఆశీర్వదిస్తారని అనుకుంటున్నాను. ఖచ్చితంగా మీరందరూ నన్ను ఓటు వేసి వేయించి బంధువులకు, మిత్రులకు, స్నేహితులకు అందరికీ చెప్పి అఫ్జల్ ఖాన్ అన్నకు ఈ అవకాశం ఇస్తాం. ఎందుకంటే అహ్మదుల్లా గారు రెండు తూర్లు అయ్యారు, ఖలీల్ బాషా గారు రెండు తూర్లు అయ్యారు, అంజద్ బాషా గారు రెండు తూర్లు అయ్యారు. మిగిలింది నేను ఒక్కనే 25 సంవత్సరాల నుంచి. ఖచ్చితంగా నాకు ఒక తూరి ఛాన్స్ ఇవ్వండి అని కడప ప్రజలకు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.